అంటే మేము విజయనగరం వైపు వెళ్ళాలంటే విశాఖపట్నం దాటుకొని వెళ్ళాలండి. విశాఖ సిటీ నుంచి వెళ్ళాలంటే ట్రాఫిక్లో ఇబ్బందులు పడేవాళ్ళం, బాగా పడేవాళ్ళం అండి.
కాకుండా అంతకుముందు గ్రామంలో నీటి సరఫరా సరిగ్గా లే సరిగ్గా ఉండేది కాదు.
చాలా టైం పట్టేది మాకు. ఆలోగా అనంతపురం వెళ్ళొచ్చు వచ్చి మేము కూడా.
గతంలో ఈ రోడ్డు నిర్మాణం జరగకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొనేవాళ్ళు.
ప్రధానమంత్రి గారు ఆవాస్ యోజన కింద మాకు పక్కా గృహాలు మంజూరు చేశారు. అనకాపల్లి లోక్సభ పరిధిలో ఏడు నియోజకవర్గాలకు కేంద్ర ప్రభుత్వం పిఎంఏ కింద యాభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రెండు గృహాలను మంజూరు చేశారు. ఇందులో పద్నాలుగు వేల రెండు వందల తొంభై రెండు గృహాలు పూర్తయ్యాయి కూడా.
అనకాపల్లి ఆనందపురం సిక్స్ లైన్లు కూడా కంప్లీట్ చేసిందండి. అనేక విధాలుగా అటు రాష్ట్రంలో కానీ ఆంధ్ర దేశంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వం చాలా అభివృద్ధి కార్యక్రమం చేసింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఇళ్లు మంజూరు చేసింది. అందులో పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఇల్లు కంప్లీట్ కంప్లీట్ పూర్తిగా కంప్లీట్ చేసింది.
జలజీవన్ మిషన్ పథకం ఇరవై నాలుగు గంటల పాటు మాకు నీటి సరఫరా వస్తూనే ఉంది. నీటి నీటి వల్ల మాకు ఎటువంటి ఇబ్బందులు ఇంతకు ముందులాగా అయితే లేవు ప్రస్తుతానికి.
ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేస్తున్న మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thanks you Modiji.
జై నరేంద్ర మోడీ సార్.
జై నరేంద్ర మోడీ.